అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం జనంరా జాతరలాగా. అరే మళ్ళీ నేను ఇలా గిల్లు ఒక మాట అడుగుతాను, ఏమనుకోమాక. ఆ రాజ ఇంట్లో కొంతమందిని పొరుగురులో చూస్తే నేనే గుర్తుపట్టలేను, నువ్వు గుర్తుపడతావా?
వాళ్ళని పొరుగురోళ్ళు బాగా గుర్తుపడతారయ్యా.
అంటే ఏందిరా ఏందిరా నువ్వు ఉద్దేశము? నేను వాళ్ళ మీద పడి ఏడుస్తున్నాననేగా, నాకేంద్ర అవసరమా? నా ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉండారా, వాళ్ళ ఇంట్లో ఏ ఒక్క కొడుకైనా ఫారిన్ లో ఉన్నారా? ఉంటే ఆళ్ళగుండాల కుళ్ళు నా మీద, నాకెందుకు? అగా అబ్బాయికి ఫోన్ చేస్తా. హలో అమ్మో, ఏంట్రా దీపావళి? నీ అబ్బా గ్యాస్ లేకుండా వంట చేయడం చేత కాదు కానీ దీపాలు మాత్రం ఆపేయ్ ఆపేయ్. అరే అబ్బిగా, నేను రా నాన్నని. చంటిగాడు నానిగాడు బాగున్నారా?
Such a stupid dad you are.
అరే నానంటే ఎంత గౌరవరా నీకు, నువ్వు మరి అర్థం చేసుకుంటావురా నాన్నే.
What the hell are you doing dad? Are you mad?
మెడిసిన్సా వేసుకుంటాను రోజు 2 సార్లు, ఒక్కొక్కటి 70 పైసలు.
పిచ్చోడా, టైం ఎంత ఉందో తెలుసా నీకు?
భోజనం చేసి 2 గంటలు అయిందిరా, అంటే 3:30 అయి ఉంటుంది.
మాకు 3:30 అయింది అర్ధరాత్రి. పెట్టేయ్ ఫోను.
అంతా బాగున్నారా మల్లిగాడు మీ బాబాయి? అమ్మ అదే ఉంటది, ఊరేగపోయింది. సరే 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 సరే. రే మీకు ఇంగ్లీష్ రాదు కానీ తండ్రి అంటే ఎంత గౌరవం నా పిల్లలకి.
వాళ్ళు ఇచ్చిన గౌరవం మాకు వినబడింది లేండి.
ఇట్రా ఇట్రా. నువ్వు ఈ మధ్య ఇంట్లో తక్కువ ఈదిలో ఎక్కువ ఉంటున్నావే, యాడికి వస్తున్నా?
గుడికి పోయా.
ఏ గుడికి?
మన రాజయ్య గారి గుడికి.
ఆ గుడికి ఎందుకు వెళ్ళాలి, ఇంకేదన్నా గుడికి వెళ్ళొచ్చుగా.
ఊర్లో ఉండేదే రాజయ్య గారు కట్టించిన గుడి, ఈయనేదో కట్టించినట్టు. కనీసం మీ నాన్న చచ్చిపోతే సమాధి అయినా కట్టించలేదని ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు.
కడితే లేచి వస్తాడా? ఇంతకీ ప్రసాదం ఏం తెచ్చా?
ఇదిగో పులిహార.
ఆహా, అబ్బా రే తొందరపడి వంట చేస్తావేమో, భోజనం వచ్చేసింది.
ఏంటిది భోజనమా?
ప్రసాదం పరబ్రహ్మ స్వరూపం రా.
అన్నా ఏసేమంటావా?
ఏసైనా ఈ తెలుపు మళ్ళీ ఎవడైనా ముష్టోడొస్తాడు.
వీడికి లోక జ్ఞానం లేకపోయినా నేత్ర జ్ఞానం బాగా పనిచేస్తుంది.
రేయ్ ప్రసాదం పెడతా పట్టు.
ఏంటి తినడానికా వాసన చూడడానికా?
రెండు చెయ్యి, ఏది చేసినా కళ్ళకు అద్దుకుని చెయ్యి.
వేసుకుని నోట్లో
ఎందుకు పడేయాలే?
దోలు తీరిందా?
క్యాషియర్ గారు, కొత్త కళ్యాణ మండపం ఖర్చుకి బస్తా జీలకర్ర, బండెడు బెల్లం, 100 కట్టలు తమలపాకులు, 1000 కట్టలు ఇస్తరాకులు, మరి 25,000 రూపాయలు మొత్తం ఇవ్వండి బాబు.
ఆహా, ఓహో, ఏంట్రా నువ్వు అడిగినంత ఇవ్వడానికి ఇదేమన్నా పోలవరం ప్రాజెక్ట్ అనుకున్నావా? నువ్వు అడిగిన దాంట్లో సగం 12,500 తీసుకో.
మరీ ఇంత కోత?
నీ మొహం చూస్తేనే నాకు రోత. ఎలా
ఇంతకీ మీరు క్యాషియరేనా?
లేదురా, ఫైనాన్స్ మినిస్టర్ని. నీకేమైనా అభ్యంతరం? ఎలా?
నమస్కారం అండి అయ్యా.
ఏంటి మ్యాన్ హ్యాండిల్ చేస్తారండి? Give respect and take respect.
రెస్పెక్టా బొంగ? ఏంటా నువ్వు చేసిన పని?
ఏం చేశావు సార్?
రాగి చెంబులు తెమ్మంటే లక్క పెడతలు తెస్తావా?
సార్, ఈసారి బడ్జెట్ అంతే సార్. నెక్స్ట్ టైం రాగి బిందెలు తెప్పిస్తాను సార్.
బడ్జెట్ లేదు బొక్క లేదు, ఇప్పుడే తెప్పించ రాగి చెంబులు.
సరే, ఏదో ఒకటి చేస్తాం. తమరు దయచేయండి మహాప్రభు.
ఎక్కడికే దయచేసేది?
కళ్యాణ మండపానికి బాబు.
మీ పేరు?
శివండి.
శివ. మీ నాన్నగారి పేరండి?
నేనండి, నా పేరు కృష్ణమూర్తి.
ఓకే అండి, బాబుని తీసుకెళ్ళి రెడీ చేయించండి.
అలాగేనండి. పదండి, రెడీ ఉండి.
మీ పేరండి?
హరి అండి.
హరి గారు. మీ పేరెంట్స్?
ఎవరు లేరు సార్.
పక్క నుంచి రండి.
రండి రండి.
మీ పేరు?
భాను అండి.
భాను. మీ అమ్మ నాన్న?
మాకెవరూ లేరు సార్, మేము అనాథలు.
సరే, మీరు కూడా రండి, పక్క నుంచి
రండి.
ఇదిగో తాతయ్య. తాతయ్య.
ఏమిట్రా రాజా?
ఏం లేదు, వీళ్ళు అనాథలని ఫీల్ అవుతున్నారు తాతయ్య, ఎవరు లేరంట.
దాందే ఉందిరా, మనం ఏర్పాటు చేద్దాం.
అలాగే.
రేయ్, మన వాళ్ళందరినీ పిలవండి.
బాబాయ్, అంకుల్, రండి రండి రండి, ముహూర్తం టైం అవుతుంది.
అంకుల్, అంకుల్, అత్తయ్య,
వీళ్ళు
రేయ్, వీళ్ళు అనాథలం అని ఫీల్ అవుతున్నారా? ఈ క్షణం నుండి వీళ్ళెప్పుడు అనాథలం అని అనుకోకూడదు.
అయితే నేను అమ్మని,
అయితే నేను నాన్నని.
మనం ఈ అమ్మాయిని తీసుకుందామండి.
నాన్న, మా కూతురు కావాలి. ఇదిగో నువ్వు మా కూతురువి. పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసే పూచి మాది.
అలాగే సార్.
వెళ్ళు, ఆశీర్వాదం తీసుకోండి.
ఆలస్యం ఎందుకు, ఆశీర్వాదం తీసుకోండి.
లేవండి లేవండి లేవండి.
అన్ని జన్మల్లోకి మనిషి జన్మ చాలా గొప్పది. మనిషి పుట్టుక చావుల మధ్య ఉండే పెళ్ళైన ఈ తంతు జీవితంలో ఎంతో విలువైనది. పెళ్లితో ఆడామగల మధ్య ఏర్పడే బంధం ఎంత పవిత్రమైనదో అంత గొప్పది, అంత విలువైనది. అందుకనే
అస్సలు ఆడ జరిగే పెళ్ళిళ్ళకి కులం, గోత్రం, మతం, అర్థం పర్థం ఏమైనా ఉన్నాయా? బాగా కొవ్వు పెరిగినట్టు డబ్బు పెరిగిపోయింది. ఏది పడితే అది కట్టేయడం, ఓపెనింగ్లు చేసి పారేయడం.
ప్రస్తుతం మన ఇంట్లో లేడీస్ కూడా ఆ ఫంక్షన్ లోనే ఉన్నారు.
తెలుసు, అది కూడా నీకు మళ్ళీ పాకెట్లో పాము లాంటిదిరా. మంచి పట్టు చీర ఎగేసుకుని నగలన్నీ దిగేసుకుని పొద్దుననగా పోయింది.
అంటే మీ బెంగ అమ్మగారి కోసం కాదనమాట, ఆవిడ ఒంటి మీద ఉన్న నగల కోసం అన్నమాట.
లేకపోతే అది తీసుకొచ్చే కొబ్బరి చెప్ప కోసమా?
అయ్యారా వంట ఏమంటారా?
కోడి మాంసం, ఏట మాంసం, చేపల పులుసు, రొయ్య లేపుడు, ఉలవ చారు. ఏ వద్దురా, ఒళ్ళు పెరిగిపోతుందే. ఇదిగో ఒక్క గుడ్డు అడ్డంగా కోసి సగం ఇగురులో సగం పులుసులో.
వీడు తిని తిని ఢిల్లీ దొనలా తయారయ్యాడు. మేము వచ్చాక మాకు పెట్టబడుతుందని వీడు మానేసాడు.
అగా అమ్మా, ఒంటి మీద నగలన్నీ సరిగ్గా ఉండయా. పోయిన పని ఏమైంది?
అబ్బో, రాజయ్య గారు కట్టించిన కళ్యాణ మండపంలో పెళ్లిళ్ళు ఎంత బాగా చేశారో.
ఆ ముసలి అక్కకి పనులే ఉండయి. రోడ్డు మీద పోయే పని పాట లేని అనామకులందరికీ పెళ్లిళ్ళు చేయడం పెద్ద గొప్ప. ఈ వీరేశలింగం పంతుల్లాగా విగ్రహం పెట్టించుకుందాం అనుకున్నాడేమో. నేనంతటి స్వార్థపరుని కాదు, అందుకే అట్లాంటి పనులు చెయ్యను.
చేసినా మీకు బెటర్లేండి. పొద్దున కాసేపు సాయంత్రం కాసేపు సెంటర్లో నిలబడండి.
మీకింత విశాల హృదయం ఉండబట్టే మీ ఇద్దరు కొడుకుల్లో ఒక్క కొడుకు మీకు చెప్పి పెళ్లి చేసుకోలేదు.
చెప్పి పెళ్లి చేసుకోవడానికి వాళ్ళు ఈ దేశంలో ఏడుండారా? అమెరికాలో ఉండారు. ఆ దేశ సాంప్రదాయ ప్రకారం అమ్మకి అబ్బకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు. తప్పేంటి?
అన్నయ్య, కళ్యాణ మండపంలో పెళ్లి ఆపేస్తాను.
ఏంది నువ్వు ఆపేది? కోణార్క్ ఎక్స్ప్రెస్. ఆడ పెళ్లిళ్ళు ఎప్పుడో జరిగిపోయినాయి, ఇక శోభనాలే బ్యాలెన్స్.
అయితే శోభనాలు ఆపేస్తాను.
అబ్బా, వీడికి వయసు పెరిగిందే గాని బుర్ర పెరగలేదేంద్రా?
మీ వంశంలో బొర్రలే గాని బుర్రలు ఎవరికి పెరిగాయి?
హాయ్ వ్యూయర్స్, సీన్ కావాలా సాంగ్ కావాలాకి స్వాగతం సుస్వాగతం. నాతో మాట్లాడండి. మీకు నచ్చిన సాంగ్ కానీ సీన్ కానీ చూసి ఎంజాయ్ చేయండి. 04032435167కి డయల్ చేయండి. మీకు నచ్చిన సాంగ్ కానీ సీన్ కానీ చూసి ఎంజాయ్ చేయండి. మన ఫస్ట్ కాలర్ ఎవరో చూద్దాం.
ఎప్పుడు ఎంగేజ్.
హలో వెంకట్ గారు, చెప్పండి, సీన్ కావాలా సాంగ్ కావాలా? చెప్పండి, ఏ సినిమా నుంచి కావాలి? ఇప్పుడు జల్సా సినిమా నుంచి సాంగ్ చూద్దాం.
తాతయ్య, ఈ ఏజ్ లో కూడా టీనేజ్ గర్ల్ ఫోన్ ట్రై చేస్తున్నావా, అమ్మాయిని ట్రై చేస్తున్నావా?
పోరా.
ఆహా, రే తాతయ్య సిగ్గుపడుతున్నాడు రే.
తాతయ్య, లైన్ కలవంగానే ఏ పాట అడుగుతావు?
పండంటి కాపురంలో పాట. తాతయ్య ఎస్వి రంగారావు ఫ్యాన్ కదా.
కాదురా, పోకిరి సినిమా చూసిన తర్వాత మహేష్ షిఫ్ట్ అయిపోయా.
ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చెయ్యే,
ఆపండ్రా పాట. కిందంటే గోలా.
అదా, వాళ్ళు సండే కదా, మన పరివారం సంతెట్టారు.
మొత్తానికి మనోళ్ళు మాత్రం పాకిస్తాన్ మీద సూపర్ గా నెగ్గారా.
షో అప్పుడైపోయిందా?
నీది ఫుల్ కౌంట్ లో ఉంది, కౌంట్ చేయి, కౌంట్ చేయి, చేయాలి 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 చేయాలి.
ఇంత జుట్టుని మీ ఆయన ఏం చేసుకుంటాడే?
నీకెందుకే, ఒకసారి మెత్తగా పక్కేసుకుంటాడు, ఇంకోసారి వెచ్చగా కప్పుకుంటాడు. అబ్బో భలే చెప్పేవే.
తీసుకోరా సన్ను.
పనికిరానా?
Sorry sir, sorry
ఎయ్యన్నయ్యా.
వేస్తున్నా.
అబ్బా ఇదెందుకంటే డైమండ్ ఆశ సరిపోద్ది.
ఒరే క్యాషియరు, ఇలా వంగి వంగి అన్ని ప్యాకులు చూసే బదులు నువ్వు కూడా ఏ ఆటలోకో పాటలోకో దొర్రాదు, నీకు కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
అండి తీసేవాడికి ఒక సినిమా, చూసేవాడికి ఎక్కడ పడితే అక్కడ సినిమాలేనండి.
క్యాషియరు ఓ పెగ్గి.
పెగ్గా వద్దండి, పెగ్గేస్తే పేమెంట్లో తేడా వచ్చేది.
అందుకే వేయమంటుంది.
అయ్య బాబా మీరు ఊరుకోండి సార్.
ఇంకా ఇంకా
ఏంట్రా ఏం చేస్తున్నారు?
వంటలు తక్కువ వంటలు ఎక్కువ చేస్తున్నాం. టేస్ట్ చూస్తారా?
ఏంటి అంట్లో?
కాదు వంటలు. కానివ్వండి.
మీరు తిన్నారా?
తిన్నా, శుభ్రంగా ఉన్నాం, మీరు నిబ్బరంగా తినండి.
Okay okay.
నువ్వు వెళ్ళి నీళ్ళు తెప్పు.
నువ్వు ఒక్క నిమిషం ఉండవా?
ఏంటంత అర్జెంటు?
అర్జెంట్ అనే పదానికి మీనింగ్ ఇందులోనే ఉందా? ఉండో.